హాయ్ అండి. ఈరోజు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం, వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆహారం వృధా చేయకండి. అన్నం పారేయడానికి ఒక నిమిషం చాలండి, కానీ పండించడానికో నెలలు సంవత్సరాలు కావాలి. అందుకే ఆహారాన్ని వృధా చేయకూడదండి. ఆకలితో అలమటిస్తున్న వారికి మన వంతుగా సహాయం చేద్దాం. ఆకలి అని అడిగితే ఆకలి తీర్చడంలో ఉండే తృప్తి కంటే అడగకుండా ఆకలి తీర్చడంలో ఎక్కువ తృప్తి ఉంటుంది. మనకి ఉన్న దాంట్లోనే మనం కొంచెం సహాయం చేద్దాం. మానవ సేవే మాధవ సేవ కదండి. పేదవాళ్ళకి పిడికెడు అన్నం పెట్టడంలో ఉన్న తృప్తి మరి దేంట్లోనే ఉండదండి. మీరు ఏ దేవుడి గుడికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, ఒక పిడికెడు అన్నం పేదవారికి పెట్టండి. వాళ్ళ మొహంలో ఎంత ఆనందం కనిపిస్తుంది, ఎంత సంతోషం మనకు కనిపిస్తుంది. మనకు అదే తృప్తి అండి, అదే చాలు మనకి. మనకున్ని దాంట్లోనే మనం వాళ్ళకి ఇద్దామండి, పేదవాళ్ళకి సహాయం చేద్దాం. ఓకే అండి, బాయ్ అండి.